మహాత్మా జ్యోతిబా పూలే స్త్రీల విద్య కోసం ఎనలేని కృషి చేశారని Tirupati జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ తెలిపారు. శుక్రవారం ఉదయం జ్యోతిబా పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా బాలాజీ కాలనీలోని సర్కిల్లో ఏర్పాటు చేసిన జ్యోతిబా పూలే విగ్రహానికి Tirupati జిల్లా జాయింట్ కలెక్టర్ పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జిల్లా బీసీ సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో డిఆర్ఓ నరసింహులతో కలిసి జాయింట్ కలెక్టర్ జ్యోతిబా పూలే చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండవ తేదీన మహారాష్ట్రలోని సతారా జిల్లాలో జన్మించి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారని తెలిపారు. స్త్రీలకు విద్య అవసరాన్ని గుర్తించి ఆ దిశగా ఎనలేని సేవలు చేసిన మహామనిషి జ్యోతిబా పూలే అని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు ఘనంగా జ్యోతిబా పూలే జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఆనాటి సామాజిక పరిస్థితుల నేపథ్యంలో సాంఘిక సంస్కరణలకు శ్రీకారం చుట్టిన మహోన్నత వ్యక్తి అని తెలిపారు. భారతదేశ చరిత్రలో సామాజిక సంస్కరణలకు జ్యోతిబా పూలే ఆద్యుడని, నాందికర్త అని తెలిపారు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో మహిళల విద్య కోసం ఓ ప్రత్యేక పాఠశాలను ఏర్పాటు చేశారని తెలిపారు. సత్యశోధక సమాజాన్ని ఏర్పాటు చేసి సమాజంలో అణగారిన వర్గాలు కూడా ఇతర అభివృద్ధి చెందిన వర్గాలతో సమానంగా అభివృద్ధి చెందాలని, అందరి సమానత్వం కోసం కృషి చేశారని తెలిపారు. అదేవిధంగా జిల్లాలో ఆరు వందల మంది బీసీ, కాపు, ఈడబ్ల్యూఎస్ వర్గాల లబ్ధిదారులకు పద్నాలుగు పాయింట్ మూడు ఒకటి ఎనిమిది కోట్ల రూపాయల రుణాల చెక్కును లబ్ధిదారులకు మంజూరు చేయడం జరుగుతుందని తెలిపారు. యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబా పూలే బడుగు బలహీన వర్గాలకి ఎంతగానో కృషి చేశారని, వారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు నడవాలని తెలిపారు. రాబోయే తరాల భవిష్యత్తు కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల వారికి రాష్ట్ర ముఖ్యమంత్రి అన్ని సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టడం జరిగిందని తెలిపారు. స్త్రీలకు విద్యను అందించాలనే ఉద్దేశంతో మహిళలకు విద్య కోసం ప్రత్యేక పాఠశాలను ఏర్పాటు చేసిన వ్యక్తి అని అన్నారు. స్వాతంత్రానికి పూర్వమే మహాత్మా అని పేరుతో పిలువబడ్డారని తెలిపారు. జిల్లాలో ఆరు వందల మంది లబ్ధిదారులకు వివిధ స్వయం ఉపాధి పథకాల కింద వెనుకబడిన వర్గాల వారికి ప్రభుత్వం పద్నాలుగు పాయింట్ మూడు ఒకటి ఎనిమిది కోట్ల రూపాయల రుణాల చెక్కును లబ్ధిదారులకు మంజూరు చేయడం జరుగుతుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం బీసీ సంక్షేమాభివృద్ధి కోసం అండగా ఉంటూ అనేక పథకాలను ప్రవేశపెడుతోందని లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. డిఆర్ఓ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబా పూలే చూపించిన మార్గంలో అందరం సమాజం కోసం పాటుపడాలని, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని అన్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మనం జరుపుకోవాలని ఆశిస్తూ ఇవాళ ప్రభుత్వం తరపున బీసీలకు కొన్ని సంక్షేమ పథకాలకు సంబంధించిన ఆస్తుల పంపిణీ, అలాగే చెక్కుల పంపిణీ జరగబోతోందని ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమం అనంతరం జాయింట్ కలెక్టర్ జిల్లాలో ఆరు వందల మంది లబ్ధిదారులకు వివిధ స్వయం ఉపాధి పథకాల కింద రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన పద్నాలుగు పాయింట్ మూడు ఒకటి ఎనిమిది కోట్ల రూపాయల రుణాల చెక్కును లబ్ధిదారులకు అందజేశారు.
ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ శాఖ అధికారి Rajendra Kumar Reddy, B C corporation E O Babureddy, deputy commissioner Amaraiah, Vannekula Kshatriya corporation chairman C R Rajan, Nayi Brahmana corporation chairman Sadasivam, Rajaka welfare development corporation డైరెక్టర్లు మదన్ మోహన్, చంద్రన్న, వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ చెన్నారెడ్డి, మాజీ మంత్రివర్యులు పరసారత్నం, సంబంధిత అధికారులు, బీసీ సంక్షేమ వసతి గృహాల వార్డెన్లు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చూపినటువంటి మార్గంలో మనమందరం కూడా ఈ సమాజంలో వారు ఏదైతే కోరుకున్నారో అలాంటి సమాజం కోసం మనమందరూ కూడా ఆ, పాటుపడాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మనం జరుపుకోవాలని ఆశిస్తూ ఈరోజు ప్రభుత్వం తరఫున బీసీలకు కొన్ని సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి ఆ, ఆస్తుల పంపిణీ కూడా ఈరోజు చెక్కుల పంపిణీ జరగబోతుంది. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఆయనే ఒక మహానేత, ఒక సమాజ్ సుధారకుడు మరియు ఒక గురువు. పద్దెనిమిది వందల ఇరవై ఏడులో జన్మించి ఆయన చాలా కష్ట చూశారు.
ఆ టైంలో ఉన్న పరిస్థితిలో అసమతలు, జాతి వ్యవస్థ, స్త్రీలకు అందరికీ దుర్వర్తనిని.
మరియు చాలా ఇబ్బంది ఉన్నాయి. ఇది ఉన్నప్పుడు కూడా ఆయనే భార్య గారితో కలిసి మొదటి బాలిక పాఠశాల ఏర్పాటు చేశారు. అది కాకుండా
జ్యోతిబా ఫూలే గారు సత్యశోధక్ సమాజ్ కింద ఒక సంఘం
ప్రారంభించి
అందరూ ఎలా కలిసి ఉండాలి, అందరికీ సమానత ఉండాలి,
దీనికోసం చాలా ఎక్కువ పని చేశారు. ఇది మన కోసం, మన అందరి కోసం. చాలామంది పిల్లలు కూడా వచ్చారు ఈరోజు.
ఇది ఒక ప్రేరణ. ఆయన చెప్పిన సందేశం ఈరోజు కూడా చాలా
ప్రసక్తి కలిగింది. ఇది మళ్ళీ
ఆయన చెప్పిన అన్ని మాట, ఆయన మర్యాద, సమానత.
మళ్ళీ ఇంకొకసారి గుర్తుపెట్టుకోవాలి. అది మనం ప్రభుత్వం కింద మన B C welfare department, B C corporation ద్వారా మరియు అన్ని డిపార్ట్మెంట్స్ ద్వారా మనం గుర్తు మళ్ళీ మళ్ళీ గుర్తు పెట్టుకుంటున్నాము. ఈరోజు కూడా ఆరు వందల లబ్ధిదారు కోసం పద్నాలుగు కోట్ల ముప్పై ఒక లక్షల డబ్బులు మనం మెగా చెక్ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. గౌరవనీయులు సీఎం గారు ఆధారంలో ఇది జరుగుతుంది.